రేటు తాండూరు నుంచి హైదరాబాద్ వరకు అధ్వానంగా ఉన్న రోడ్లపై తాండూరు వాసులు కదం తొక్కారు. తాండూరు అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వికారాబాద్ జిల్లా తాండూరులోని విలియం మూన్ చౌరస్తాలో Tandur development forum, Tandur youth ఆధ్వర్యంలో నడి రోడ్డుపై రాస్తారోకో నిర్వహిస్తున్నారు. దీంతో తాండూరులో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. జిల్లా కలెక్టర్ వచ్చే వరకు ఆందోళన విరమించేదే లేదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. తాండూరు నుంచి హైదరాబాద్ వరకు అధ్వానంగా ఉన్న రోడ్లపై తాండూరు వాసులు కదం తొక్కారు. తాండూరు అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వికారాబాద్ జిల్లా తాండూరులోని విలియం మూన్ చౌరస్తాలో Tandur development forum, Tandur youth ఆధ్వర్యంలో నడి రోడ్డుపై రాస్తారోకో నిర్వహిస్తున్నారు. దీంతో తాండూరులో వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. జిల్లా కలెక్టర్ వచ్చే వరకు ఆందోళన విరమించేదే లేదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు.
आज का हमारा डिमांड, आज का हमारा देखिए भाई, आप लोग बैठ जाओ जरा, पूरे लोग बैठ जाओ जरा, इधर भी बैठ जाओ थोड़ा, देखिए।